పంచ్ ప్రభాకర్ అనే ఒక ఆంబోతు నా కొడుకు దళిత జాతిని మొత్తం భారతదేశం అంతా ఈరోజు ఒక అవమానపరే విధంగా, దళిత జాతిని అవమానపరిచే విధంగా, దారుణాది దారుణంగా చెప్పుకోలేని విధంగా బూతులు మాట్లాడినటువంటి పంచ్ ప్రభాకర్ గారిని ఇదే సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఒరే చెత్త నా కొడుక పంచ్ ప్రభాకర్గా, నిజంగా నా జాతిని అవమానిస్తున్నావే నువ్వు. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే ఎక్కడ అమెరికాలో దాక్కొని మాట్లాడడం కాదురా, అవసరమైతే భారతదేశం పైన భారతదేశంలో అడుగు పెట్టి చూడు నా జాతి సత్తా ఏందో ఖచ్చితంగా చూస్తారని చెప్పి పంచ్ ప్రభాకర్ గారికి హెచ్చరిస్తున్నాం. ఏం మాట్లాడుతున్నాడంటే వీడు దళితుల్లో ఈరోజు చదువుకున్న వాళ్ళు లేరంట, చదువుకొని ఉద్యోగాలు చేయాలంట. అరే నా కొడుక, ఈరోజు లక్షల మంది ఈరోజు మా జాతిలో చదువుకొని రోడ్ల మీద ఉంటున్నారా? ఎందుకంటే గణాంకాలు తీసుకో ఒకసారి, ఎంతమంది చదువుకున్నారు మా జాతిలో, ఎంతమంది ఈరోజు నడి రోడ్డు మీద ఉన్నారు ఒకసారి చూడరా నా కొడుక. ఎక్కడ నీకు ఉద్యోగాలు ఉన్నాయో ఒకసారి చూపించరా నా కొడుక. ఇదే రాష్ట్రంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు నాలుగు సంవత్సరాల కాలంగా ఒక్కటంటే ఒక్క జాబ్ కూడా ఇచ్చిన పరిస్థితి లేదురా, ఒకసారి చూసుకోరా నా కొడుక. అదేవిధంగా ఇంకో మాట మాట్లాడుతూ ఉన్నాడు వర్ల రామయ్య గాడు, లేకపోతే మాసాన్ రాజేష్ గాడు, లేకపోతే రాజు గాడు అని. ఒరే నా కొడుక, నిజంగా రెట్లనే ప్రశ్నిస్తావు నువ్వు మాట్లాడుతున్నావే. రే నా కొడుక, మీరు ఉండేది మూడు శాతం మేరా ఈ రాష్ట్రంలో, మేము దగ్గర దగ్గర ఎనభై శాతం మేము ఉన్నాం నా కొడుక. అవసరమైతే మా మా భిక్షతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అధికారం చేపట్టి మమ్మల్నే మాట్లాడుతున్నావురా నా కొడుక. నీకు నిజంగా మా పౌరుషం మా సత్తా చూడాలనుకుంటే ఈ భారతదేశం పైన అడుగు పెట్టి చూడరా, తిరిగి పోతే మాత్రం మా జాతిలో సత్తా లేదని నిరూపించుకుంటాం రా. అవసరమైతే మా సత్తా ఎంత కూడా మీసాలు చూసి చూపుతారా నా కొడుక, నువ్వు అవసరమైతే అడుగు పెట్టరా నా కొడుకు అని చెప్పి పంచ్ ప్రభాకర్ గారిని మాట్లాడుతున్నాం. నిజంగా ఎంత అవమానకరంగా మాట్లాడుతుంటే లంజా కొడుకులారని మాట్లాడు. ఏ లంజా కొడుకు అని నేను మాట్లాడడం మాకు పెద్ద పని కాదురా నా కొడుక. మాకు మహిళ అంటే గౌరవం ఉంది కాబట్టి ఆ యొక్క వర్డ్ మేము మాట్లాడడానికి మాకు సభ సమాజం మాకు సిగ్గుగా అనిపిస్తుందిరా నా కొడుకులారా. మేము కూడా స్త్రీ జాతిని గౌరవిస్తాం నా కొడుకులారా. మా యొక్క జాతిని అవమానపరిస్తే, మా జాతి ఎవరైనా ఇబ్బంది పెడితే ఖబర్దార్ నా కొడుకులారా, నాలుగు చీరేసే వరకు కూడా వెనుకడి వేసే పరిస్థితి లేదని చెప్పేసి ఇదే మీడియాతో చూస్తున్నాం. నిజంగా ఒరే నువ్వు సోషల్ మీడియా ద్వారా మాకు హెచ్చరికలు జారీ చేసావు, ఇదే సోషల్ మీడియా ద్వారా మేము కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక ప్లేసు ఒక టైము నువ్వు చెప్పు, అదే అమెరికా నుంచి ఎప్పుడు వస్తావు చెప్పు, అక్కడికి మేము వచ్చి మా సత్తా ఏందో చూపిస్తామని ఒకసారి హెచ్చరిస్తున్నాం. మరొకసారి చెప్తున్నాం, ఇదే రాష్ట్రంలో మా జాతి పైన విమర్శలు చేస్తున్నావు, మా రెడ్లని మాట్లాడతారని నువ్వు ప్రశ్నిస్తున్నావు. రెడ్లని కదరా, వాళ్ళ అబ్బని కూడా మాట్లాడతాం. ఎందుకంటే మేము పెట్టిన భిక్షతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సీఎంగా పరిపాలిస్తున్నారు. మేమే లేకుంటే నీకు ఈరోజు నూట యాభై సీట్లు ఉన్న సంగతి పక్కన మనిషి ఒకటే ఒక సీటు ఉండేదిరా నా కొడుకల్లారా. మా జాతి మొత్తం అంతా కూడా ఒకటాటి బయట వచ్చి మేము చేశాం కాబట్టి ఈరోజు అధికారంలో ఉందిరా. ఈ అధికారం కేవలం శాశ్వతం కాదురా నా కొడుకల్లారా. ఏ పంచ్ ప్రభాకర్గా ఇప్పుడే మేము ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం. కేసుల ద్వారా ఖచ్చితంగా చట్టాన్ని ద్వారా నేను శిక్షించాల్సి వదిలిపెట్టడంలో నా కొడుక. అవసరమైతే ఇదే ఛాలెంజ్ స్వీకరించి నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్లేస్ డేట్ చెప్పరా నా కొడుకులారా. అవసరమైతే మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇదే సంగంగా హెచ్చరిస్తూ, అదే విధంగా ఇటువంటి మాటలు ఎవడు మాట్లాడినా కూడా రాబోయే రోజుల్లో మా వర్గంలో ప్రతి ఒక్కరిలో చైతన్యం ఉందిరా నా కొడుకులారా. ఖచ్చితంగా మేమంతా చదువుకున్నాం రా, చదువుకొని రోడ్డు మీద పడుతున్నాం రా. ఎందుకు చెప్తామంటే ఏ మీ రెడ్డిళ్ళలో కానీ అక్కడి కులాల్లో కానీ మీరు ఎవరైనా సస్తే కనీసం శవాన్ని కూడా పుట్టుకోలేరురా మేము లేకపోతే నా కొడుకల్లారా. ఒక్కసారి మీరు గుర్తించుకున్నా నా కొడుకల్లారా. ఏ ప్రభాకర్గా ఎక్కడ దాక్కున్నా కూడా భారతదేశంలో నువ్వు అడుగు పెట్టిన మరుక్షణమే అక్కడికక్కడే నేల చీరేస్తామని చెప్పి ఖచ్చితంగా హెచ్చరిస్తూ జై భీమ్, జై హింద్.